అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం టి. వీరాపురం గ్రామంలో 7 కిలోల గంజాయిని సెబ్ అధికారుల బృందం స్వాధీనం చేసుకున్నారు. శనివారం సెబ్ అడిషనల్ ఎస్పీ రామకృష్ణ తెలిపిన వివరాల మేరకు, గ్రామంలోని ఓ తోటలో కనకాంబరం పూల చెట్ల మధ్య కాపలాదారుడు గంజాయి మొక్కలు పెంచినట్లు పక్కా సమాచారంతో SEB AS Sriram, task force C Venkatalakshmamma, inspector Murali Mohan ఆధ్వర్యంలో దాడులు చేసి 7.25 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
నిన్న 7/7/2025 మన జిల్లా టాస్క్ ఫోర్స్ CI గారు Venkatalakshmi వారికి రాబడిన సమాచారం జిల్లా ఏఈఎస్ శ్రీరామ్, అలాగే రాయదుర్గం సెబ్ ఇన్స్పెక్టర్ గారు మురళీమోహన్ గారు, ఎస్ఐ శ్రీధర్ గారు, వాళ్ళ సిబ్బంది కలిసి టి వీరాపురం, రాయదుర్గం మండలం టి వీరాపురంలో గ్రామంలో కల మామిడి తోటలో, ఇది మామిడి తోట సుమారు 9.5 ఎకరాలు ఉంది. దీంట్లో ఈ మామిడి చెట్లు, నేరేడు చెట్ల మధ్యలో కనకాంబరాల చెట్లు, కనకాంబరాలు ఈ తోటలో ఈ 4 గంజాయి ఈ మొక్కల్ని కనుగొనడం జరిగింది. దాని weight total 7.25 kgs ఉంది. ఇది చిలికర్రి ఒన్నూరు స్వామిని ఆ ఊరు గ్రామస్తుడే, టీ వీరాపురం అతనే ఈ పెంచడం జరుగుతుంది. అతను ఈ పొలానికి కాపలాదారుడిగా సుమారు ఒక 9 మంత్స్ నుంచి అతను అక్కడ పనిచేస్తున్నాడు. అతను తను సెల్ఫ్ కన్జంప్షన్ అంటే తనకి తాగటానికి ఈ మొక్కల్ని, గింజల్ని, విత్తనాలు వేయటం వల్ల ఈ 4 కూడా ఈ స్టేజ్కి వచ్చినాయి. అతను దీన్ని రోజు రోజు కొంత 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 వాడుతున్నాడు. అతన్ని అదుపులో తీసుకుని ఈ మధ్యవర్తుల సమక్షంలో ఈ గంజాయిది ప్లాంట్స్ సీజ్ చేసాం. ఈ గంజాయి ప్లాంట్స్ ప్లస్ ముద్దాయిని కూడా ఈరోజు కోర్టుకి పంపిస్తాం.